Hi friends, welcome to my channel KLCARS అండి. ఫ్రెండ్స్, ఇది 2015 మోడల్, 16 రిజిస్ట్రేషన్ అండి. Maruti Suzuki Swift VDI అండి. గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్ అండి. డీజిల్ బండి. బండి రీడింగ్ కూడా చూపెడుతున్నాను. దీని ప్రైస్ వచ్చి కేవలం 4,70,000గా చెప్తున్నారు బండి గల ఓనర్ గారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ప్రైస్ ముందే చెప్తున్నానండి, చాలామంది వీడియో చివరి వరకు చూస్తలేదు, అందుకని ముందుగానే ప్రైస్ చెప్తున్నాను. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఈ రోజు కూడా అన్ని క్వాలిటీ బండ్లు పెడుతుంది. ఇది డీజిల్ బండి అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డిక్కీ కూడా ఎటువంటి రెస్ట్ లేదండి బండిలోను. ఐదిట్లకు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి బండికి. చూసుకోండి ఫ్రెండ్స్, బండి డిక్కీ కూడా చాలా బాగుందండి. ఎటువంటి రెస్ట్ లేదండి. 4 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా 90%గా ఉందండి ఫ్రెండ్స్. దీనికి అయితేనే ఒక డోర్ కానీ గ్లాస్ కూడా మారలేదండి. డిక్కీ కూడా మారలేదు ఫ్రెండ్స్. ఎటువంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ పడలేదు బండికి. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి మొత్తం. బండి ప్రైస్ వచ్చి కేవలం 4,70,000 చెప్తున్నారండి. 15 మోడల్, రిజిస్ట్రేషన్ 16 అండి. డీజిల్ బండి. ఒక లీటర్కి 23 నుంచి 24 మైలేజ్ ఇస్తుంది. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. లగ్జరీ సీట్ కవర్లు అయితే బండి గల ఓనర్ గారు వేయించుకున్నారు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒక డోర్ కానీ గ్లాస్ కూడా మారలేదండి ఈ బండికి అయితేనే. ఒకసారి రీడింగ్ కూడా చూపెడతాను, మీరు చూడండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. బండి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,15,000 అయితే తిరిగిందండి రీడింగ్. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది కూడా ఏసీ కూడా ఫుల్ ఏసీ. నేను ఇప్పుడే ట్రైల్ వేసానండి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను మీకు ఫ్రెండ్స్. ఈ బండి అయితే మీరు చూడవసరం లేదండి, డీజిల్ బండి. ఒకసారి ఇంజిన్ కూడా చూపెడతాను. బండి అయితే స్టార్ట్ చేశానండి. దీనికి 4 కూడా పవర్ విండోస్ వస్తే 4 కూడా వర్కింగ్లో ఉన్నాయండి. సెంటర్ లాకింగ్ కూడా వర్కింగ్లో ఉంది. ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. బండి లోపల ఇంజిన్ కూడా చాలా బాగుందండి. ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. కంపెనీతో వచ్చిన అబ్రహాలే ఉన్నాయి. ఇది కూడా ఇన్వాయిస్ వాంటర్ బండి అండి. మన భీమవరం రాజులదండి బండి అయితేని. భీమవరం రాజులు చాలా మంది తెలిసి ఉంటారు. అందులో ఒక రాజుగారు యూజ్ చేశారు.
ఎటువంటి గ్యాస్ కూడా కొట్టదండి ఇంజిన్ అంటే. ఇది కూడా చాలా బాగుంది బండి అయితే. బండి ప్రైస్ అయితే కేవలం 4,70,000గా చెప్తా ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బండి ఉన్న లొకేషన్ పాలకొల్లులో ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియో చూస్తున్నారో లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. చాలామంది వీడియో చూస్తూనే కాదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బళ్ళు మరెన్నో తీసుకొస్తాను మీ ముందుకు.